కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు engineering college hostel girls washroom లో హిడెన్ కెమెరాల వ్యవహారంతో రాష్ట్రం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పేరు మోసిన ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్లో గర్ల్స్ బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టారంటూ విద్యార్థినులు అర్ధరాత్రి ఆందోళనకు దిగారు. ఇక ఈ ఘటనలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అమ్మాయిల బాత్రూంలో కెమెరా పెట్టేందుకు నిందితుడికి ఓ అమ్మాయి సపోర్ట్ చేసింది అని స్టూడెంట్స్ మాట్లాడుకున్న వీడియో ఇంటర్నెట్ లో వైరల్ అవుతోంది. ఇదే కాలేజీలో చదువుతున్న ఓ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ తో ఓయోకు వెళ్ళింది. అక్కడ వాళ్ళు ఏకాంతంగా గడిపిన వీడియోను ఆ అబ్బాయి రికార్డ్ చేసుకున్నాడు. ఆ వీడియోలు తన ఫ్రెండ్స్ కు ఫార్వర్డ్ చేశాడు. ఆ వీడియో అమ్మాయికి చూపించి నిందితుడు ఆమెను బెదిరించినట్లు తెలుస్తోంది. తాను చెప్పినట్టు బాత్రూంలో కెమెరాలు పెట్టకపోతే వీడియోలు వైరల్ చేస్తానంటూ బెదిరించడంతో ఆ అమ్మాయి గర్ల్స్ బాత్రూంలో కెమెరా పెట్టినట్లు సమాచారం. ఈ విషయం అమ్మాయి తండ్రికి చెప్తే ఆయనే రివర్స్ లో కాలేజ్ మేనేజ్మెంట్ ను బెదిరించారని స్టూడెంట్స్ చెప్తున్నారు. తన కూతురి పేరు బయటికి చెప్తే కాలేజ్ మీద డ్రగ్స్ కేసు బుక్ చేయించి కాలేజ్ మూతపడేలా చేస్తారని బెదిరించినట్లు తెలుస్తోంది. అమ్మాయి ఫ్యామిలీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ కావడంతో మేనేజ్మెంట్ కూడా సైలెంట్ అయ్యారని, తమ పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తే తమనే కొడతానంటున్నారంటూ ఓ విద్యార్థిని మాట్లాడిన ఆడియో ఇంటర్నెట్ లో వైరల్ అవుతోంది. దాదాపు 2 నెలల నుంచి ఈ వ్యవహారం జరుగుతున్నట్లు తెలుస్తోంది. హిడెన్ కెమెరాల వ్యవహారంలో పోలీసులు ఫైనల్ ఇయర్ అబ్బాయిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. అతని వద్ద నుంచి ల్యాప్టాప్, మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.